కూడా రానివ్వరు అన్న.
తంతారు అసలు అడుగుతుంటాడు గుడి దగ్గర.
Hi madam.
Hi.
బాగున్నారా?
హాయ్.
అయితే నిన్న warangal సుందరీమణులు hyderabad రావడం అనేది మనం మొన్న వారం రోజులు జరుగుతుంది. సో వాళ్ళు దానిలో భాగంగా నిన్న warangal వెళ్ళారు. అక్కడ కాళ్ళు కడుక్కుని, అంటే అక్కడ సంప్రదాయం ప్రకారం కాళ్ళు కడుక్కోవటం అది జరగటంలో ఒక అమ్మాయి కాళ్ళు తుడవటం జరిగింది. సో దాన్ని బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ బీఆర్ఎస్ పార్టీ లీడర్స్ అది మా పరువు తీశారు. ఒక తండా అమ్మాయి, ఒక గిరిజన మహిళ మొత్తం ఆ పరువు తీశారని చెప్పేసి పెద్ద ఎత్తున రాద్ధాంతం చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అండి?
ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులు మొత్తం కలిపి తండా నాయకులా, గిరిజన నాయకులా? గిరిజన నాయకులు అయితే మరి గిరిజనుడు సీఎం అవ్వాలి కానీ మరి 9 ఏళ్ల పాటు కేసీఆర్ గారు ఎలా అయ్యారు సీఎం? ఒక దళితుడిని సీఎం చేస్తానని చెప్పేసి డబుల్ బెడ్రూమ్లు ఇల్లులు ఇస్తానని చెప్పి 9 ఏళ్లు గద్దె ఎక్కి చేతగాని పరిపాలన పరిపాలించి డబుల్ బెడ్రూమ్లు ఇల్లులు ఇవ్వడానికి లక్కీ డ్రా పెట్టి ఇల్లులు ఉన్నవాడికే ఇల్లులు వచ్చేలాగా చేసి ఇల్లు లేని వాడికి నిరుపేదడు, అసలు సొంత గూడు లేని వాడికి ఇల్లులు రానికుండా చేసినటువంటి ఈ బీఆర్ఎస్ నాయకులు తండా నాయకులా, వీళ్ళు గిరిజనులా, ఎవరని చెప్పేసి మాట్లాడుతున్నారు? వాళ్ళ అసిస్టెంట్లు వాళ్ళకి చేశారయ్యా. ఇప్పుడు నేను వేరే ఊరు పోతాను, ఆ ఊర్లో నాకు మర్యాదలు జరుగుతాయి. ఎందుకంటే నేను ఒక సెలబ్రిటీని, కాబట్టి నాకు అన్ని చేస్తారు. అలాగే వాళ్ళు సెలబ్రిటీ హోదాలో వెళ్ళారు, వాళ్ళ అసిస్టెంట్ వాళ్ళకి చేయాలి. వాడు మగాడు కానీ ఆడమ్మాయి కానీ, ఆ అమ్మాయి గిరిజన మహిళ కానీ హరిజన మహిళ కానీ ఇంకా హై కాస్ట్ మహిళ కానీ ఎవరైనా కానీ వాళ్ళకి చేసుకునేవనే ఉంటాయి. అంత మాత్రాన ఇంత ట్రోల్స్ చేయాల్సిన పనే ఉంది. వాళ్ళ అసిస్టెంట్లు వాళ్ళ ఊర్లో వాళ్ళు పెట్టుకున్నారు. ఎందుకంటే ఈ సుందరీమణులు ఆ ఊరు వెళ్ళారు కనుక ఆ ఊర్లో ప్రజలు వీళ్ళకి మనిషికి ఒక సెలబ్రిటీకి ఒక మనిషిని అప్పచెప్పారు, కొంచెం ఆలనా పాలన చూసుకోండి అని. మగాళ్ళనే అప్పచెప్పలేదు కదా, మగాళ్ళు ఏం వీళ్ళ కాళ్ళు ఒత్తలేదు కదా, ఆడపిల్లలు ఆడపిల్లలే కదా వచ్చింది. దీనిట్లో తప్పే ఉంది. ఇప్పుడు ఒక పని, ఇప్పుడు వీళ్ళ పనులు చేసుకుంటారు, వీళ్ళ పనులు వాళ్ళు వీళ్ళకి చేయరా మరి? అదే మరి వీళ్ళ పనులు చేసేవాళ్ళు ఇల్లు ఊడ్చి వాకిళ్ళు ఊడ్చి తుడిచి వంటలు చేసేవాళ్ళు వీళ్ళు ఏమనాలి?
అంటే ఒక విదేశీ మహిళ కాళ్ళు పట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? మన తెలంగాణ ఆత్మగౌరవాన్ని మీరు చేశారని చెప్పేసి అన్నారు.
బిఎస్ఆర్ పార్టీ ఎప్పుడో ఆత్మగౌరవాన్ని తొంగలో దొక్కేసింది. తెలంగాణ ఆత్మగౌరవం, తెలంగాణ తెలంగాణ అని పట్టుకొచ్చి తెలంగాణ ఎప్పుడో సంకలో పెట్టుకుని వెళ్ళిపోయింది. ఇంకేం తెలంగాణ అయ్యా? తెలంగాణను తీసుకురావడమే పెద్ద తలకాయ నొప్పి, రాష్ట్రాలను విడగొట్టడమే పెద్ద తలకాయ నొప్పి. తెలంగాణను తీసుకొచ్చి ఏం సాధించింది? ఏం సాధించింది? అన్నదమ్ముల్లో విడిపోదాం, ఒక తల్లి కొడుకుల్లో కలిసి ఉన్నాం, ఏం కలిసి ఉన్నాం?
వీళ్ళలో వీళ్ళే కొట్టుకొని వీళ్ళలో వీళ్ళే ఇది చేసుకొని రాష్ట్రాన్ని విడగొట్టి గబ్బు గబ్బు చేశారు. ఫస్ట్ రాష్ట్రం ఎప్పుడైతే విడిపోయిందో అప్పుడే ఏ రాష్ట్ర డెవలప్మెంట్ ఆ రాష్ట్రానికి ఆగిపోయింది. ఎక్కడిదక్కడ సంకనాకిచ్చి పారేశారు. ఇది సరిపోక ఎవరో ఎక్కడో నుంచి వస్తే వీళ్ళకేంటి నొప్పి? అయినా ఆడవాళ్ళ మీద ఏ ట్రోల్స్ ఏంటి? వాళ్ళు ఎవరు వచ్చింది ఎవరు? సెలబ్రిటీస్. ఒక ఇండియన్ కి మన వేరే దేశం నుంచి వచ్చిన మన ఇండియాకి వచ్చినటువంటి సెలబ్రిటీస్ వస్తే వస్తారు. ఆడవాళ్ళ మీద ఏ ట్రోల్స్ ఏంటి? వాళ్ళు ఎవరయ్యా? మహిళా సుందరీమణులు. వాళ్ళతోటి వీళ్ళకేంటి అనే వాళ్ళకి ఏం పనేమి లేదా? వీడు పెళ్ళాం పోయాం అక్కడ ఏం కాళ్ళు నొక్కలేదుగా. ఇప్పుడు అన్న ఆయన భార్య ఉంది, ఆ కాళ్ళు నొక్కారు, చేతులు నొక్కారని ఈయన పెళ్ళాం పోయి నొక్కిందా కాళ్ళు? ఈయన కూతురు పోయి నొక్కిందా? ఈయన కోడలు పోయి నొక్కిందా? ఈయన మనవరాలు పోయి నొక్కిందా? వీళ్ళు నొక్కనప్పుడు ఎవరో పని వాళ్ళు చేసినప్పుడు వీళ్ళకేంటి బాధ? అంటే అట్లా పనులు కూడా చేసుకొని బతకొద్దా మహిళలు? గిరిజనులైనా హరిజనులైనా ఏ జనులైనా గానీ ఏ పనులు చేసుకొని బ్రతకొద్దా? వీళ్ళు బ్రతికేస్తారా? ఇల్లు ఇస్తారా? ఇల్లులు ఇస్తారా? ఇంటద్దులు కడతారా? తిండి పెడతారా? తిప్పలు పెడతారా? ఏం చేస్తారా అనేటువంటి చేతకాని ట్రోల్స్ అనే చేస్తున్నారు వీళ్ళు. ఏ వీళ్ళని కూడా అసలు ఎవరైనా ట్రోల్స్ చేస్తారా? ఎక్కడో తీసుకొచ్చి రోడ్డు ఎక్కిస్తున్నారు కదయ్యా. ఎక్కడో మన దేశంగానే దేశానికి వచ్చిన మహిళని అనవసరంగా రోడ్డుకు లాగారు కదా. ఎక్కడో బ్రతుకుతున్న అమ్మాయిని రోడ్డుకు లాగారు కదా. మనం మన దేశంలో మన కంట్రీలో మన రాష్ట్రంలో ఉన్న అమ్మాయిని లాగి వేరే దేశం అమ్మాయిని లాగి ఎందుకు ఆడవాళ్ళతో ఇట్లా ఆడుకుంటున్నారు వీళ్ళు?
Okay madam, thank you.